హలో అండి, నమస్తే. Welcome to genuine realtors. ఈరోజు సేల్కి అవైలబుల్గా ఉన్న ఒక ఎక్స్ట్రాడినరీ హౌస్ని ఈ వీడియోలో చూపిస్తున్నాము. హౌస్ ఎలివేషన్ డిజైన్ చక్కటి లైటింగ్ సిస్టమ్తో అట్రాక్టివ్గా, మోడర్న్గా ఉంది. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ని మెయింటైన్ చేస్తూ చక్కటి ప్లానింగ్తో ఈ హౌస్ని కట్టారు. ఇంటి ముందు 33 ఫీట్ రోడ్ ఉంది. సరౌండింగ్స్ని ఒకసారి చూసేయండి. చుట్టుపక్కలంతా కూడా డీసెంట్ ఇండిపెండెంట్ హౌసెస్ అలాగే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన ready to move G+2 independent house అండి ఇది. న్యూ కన్స్ట్రక్షన్ ఇది. గేట్ లోపలికి ఎంటర్ అవ్వగానే very spacious car parking place కనిపిస్తుంది. కార్స్ని, బైక్స్ని ఈజీగా పార్క్ చేసేసుకోవచ్చండి పార్కింగ్ ప్లేస్లో. పిల్లర్స్ని మీరు గమనిస్తున్నట్లయితే క్వాలిటీ టైల్స్తో నీట్గా డిజైన్ చేశారండి. ఫినిషింగ్ చాలా చక్కగా ఉంది. పార్కింగ్ ప్లేస్ స్పేషియస్గా ఉంది కాబట్టి చిన్న చిన్న ఫంక్షన్స్ని మీరు హ్యాపీగా సెలబ్రేట్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. చక్కగా గ్రానైట్ ఫ్లోరింగ్ కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది లిఫ్ట్ ఫెసిలిటీ. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి ఈ హౌస్కి. ఇది మరొక మంచి ప్లస్ పాయింట్. Ground Floor లో స్పేషియస్ కార్ పార్కింగ్ ప్లేస్, ఒక 1 BHK portion ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఒక 2 BHK portion ఉంది. సెకండ్ ఫ్లోర్లో 2 BHK portion ఉందండి. గ్రానైట్ స్టెప్స్ ఇచ్చారు ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళడానికి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూసేద్దాం. ఈ హౌస్కి ఆపోజిట్లో విల్లాస్ గేటెడ్ కమ్యూనిటీ ఉంది. బ్యూటిఫుల్ విల్లాస్ ఉంటాయండి ఈ గేటెడ్ కమ్యూనిటీలో. ఈ West ఫేసింగ్ House location వచ్చేసి Padmashali layout, Kapra. First floor 2 BHK portion main entrance డోర్ని high quality టేక్వుడ్తో చాలా నీట్గా డిజైన్ చేశారండి. మెయిన్ డోర్ చుట్టూ ఉన్న వాల్స్ని డిజైనర్ టైల్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు amazing spacious hall. Wood finishing design, glowing లైట్స్తో ఎలిగెంట్గా ఉంది ఈ ఫాల్ సీలింగ్. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉందండి హౌస్లో. చక్కటి వెంటిలేషన్ కోసం వైడ్ లెంత్ విండోస్ ప్రొవైడ్ చేశారు. మంచి క్వాలిటీ పెయింటింగ్స్ వేశారండి వాల్స్కంతా కూడా. అన్ని రూమ్స్లో కూడా డబుల్ డోర్ విండోస్ ప్రొవైడ్ చేశారు. మస్కిటో మెష్ కూడా ఉందండి విండోస్కి. టీవీ యూనిట్ కోసం ఈ వాల్ని స్పాట్ లైట్స్తో చక్కగా డిజైన్ చేశారు. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా వెల్ డెవలప్డ్ రెసిడెన్షియల్ ఏరియాలో కన్స్ట్రక్ట్ చేసిన ఈ రెడీ టు మూవ్ హౌస్కి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ 2.15 క్రోర్స్, నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తాము. మీరు కాంటాక్ట్ చేయండి, అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి.
ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి ఈ bedroom. Excellent fall ceiling design ఇచ్చారు. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ఉన్నాయి. స్టోరేజ్ పర్పస్ లాఫ్ట్ కూడా ఉంది. గుడ్ వెంటిలేషన్ ఉంది. వైడ్ లెంత్ విండోస్ ఇచ్చారండి మంచి వెంటిలేషన్ కోసం. Double door windows with mosquito mesh provide చేశారండి అన్ని రూమ్స్లో కూడా విండోస్కి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ కూడా ఉంది. ఈ రెండు బెడ్రూమ్స్ మధ్యలో ఉన్న ఆర్చ్ని గ్రానైట్తో అలాగే స్పాట్ లైట్స్తో చాలా చక్కగా డిజైన్ చేశారు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి ఈ రూమ్ కూడా. ఎలిగెంట్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. చక్కటి వెంటిలేషన్ ఉంది. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం డైనింగ్ రూమ్ చూసేద్దాం. Good looking fall ceiling design ఇచ్చారు. స్పేషియస్గా ఉందండి ఈ dining hall. 6 seaters dining table మీరు హ్యాపీగా ప్లేస్ చేసుకోవచ్చు. కిచెన్ ఎంట్రన్స్లో ఉన్న వాల్స్ని గ్రానైట్తో చక్కగా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం కిచెన్ చూసేద్దాం. ఓపెన్ కిచెన్ అండి ఇది. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. వాల్స్ అంతా కూడా డిజైనర్ టైల్స్తో చక్కగా డిజైన్ చేశారు. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్తో స్పేషియస్గా ఉంది ఈ కిచెన్. కిచెన్ నుంచి యుటెన్సిల్ వాష్ ఏరియాలోకి ఎంట్రీ ఉంది. గుడ్ కలర్డ్ టైల్స్తో ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనం పూజా మందిరం చూసేద్దాం. సపరేట్ పూజా మందిరం కూడా ఉందండి ఈ ఫ్లోర్లో. వాల్స్కంతా కూడా white coloured designer tiles provide చేశారు. చాలా చక్కగా ఉంది ఈ పూజా మందిరం. డైనింగ్ హాల్ నుంచి బాల్కనీలోకి ఎంట్రీ ఉంది. బాల్కనీ నుంచి ఎక్సలెంట్గా డెవలప్ అయిన సరౌండింగ్స్ని మీరు ఒకసారి చూసేయండి. ఈ హౌస్ సరౌండింగ్స్లో schools, hospitals, restaurants, banks, shopping complexes, all basic necessities అవైలబుల్గా ఉన్నాయి. మంచి వాటర్ సోర్స్ ఉంది ఈ హౌస్కి. 80% లోన్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది ఈ హౌస్కి. 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన west facing G+2 independent ready to move house అండి ఇది. టోటల్ కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి 5100 SFT. Plot dimensions 33 by 55. ఇప్పుడు మనం Second Floor చూసేద్దాం. సెకండ్ ఫ్లోర్లో 2 BHK portion ఉంది. బాల్కనీ స్పేషియస్గా ఉంది. ఎక్సలెంట్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారండి ఈ బాల్కనీలో. ఫస్ట్ ఫ్లోర్లో ఎలా అయితే 2 BHK portion construct చేశారో సేమ్ అలాగే సెకండ్ ఫ్లోర్లో కూడా 2 BHK portion construct చేశారు. హై క్వాలిటీ టేక్వుడ్తో చేసిన మెయిన్ ఎంట్రన్స్ డోర్ని ప్రొవైడ్ చేశారు ఈ 2 BHK పోర్షన్కి. సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో లాగే very spacious hall, dining hall, 2 bedrooms, kitchen, పూజా మందిరం ఉంటాయి. ఈ హౌస్కి ఆపోజిట్ లైన్లో విల్లాస్ గేటెడ్ కమ్యూనిటీ కూడా ఉంది. బ్యూటిఫుల్ విల్లాస్ ఉంటాయండి ఈ కమ్యూనిటీలో. ఎక్సలెంట్ రెసిడెన్షియల్ ఏరియాలో చక్కటి పీస్ఫుల్ లొకేషన్లో ఉందండి ఈ ఇండిపెండెంట్ హౌస్. మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ మెయింటైన్ చేస్తూ ఈ హౌస్ని కట్టారు. ఈ హౌస్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తాము. మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Ground Floor లో ఉన్న 1 BHK పోర్షన్ని కూడా క్లియర్గా చూపిస్తున్నాము.
పార్కింగ్ ప్లేస్లో ఉన్న పిల్లర్స్ని డిజైనర్ టైల్స్తో ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి. ఫినిషింగ్ చాలా బాగుంది. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK portion చూసేద్దాం. హై క్వాలిటీ టేక్వుడ్తో డిజైన్ చేసిన మెయిన్ ఎంట్రన్స్ డోర్ని ప్రొవైడ్ చేశారు ఈ పోర్షన్కి. అన్ని రూమ్స్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారండి ఓనర్స్. స్పేషియస్గా ఉందండి ఈ హాల్. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది పోర్షన్లో. ఇది వెరీ స్పేషియస్ బెడ్రూమ్. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ఇచ్చారు. ఎక్సలెంట్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఉంది. స్టోరేజ్ పర్పస్ లాఫ్ట్ కూడా ఉంది. ఇది వాష్రూమ్. ఇప్పుడు కిచెన్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి ఈ కిచెన్. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ఇచ్చారు. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ని ప్రొవైడ్ చేశారు, గ్రానైట్ ప్లాట్ఫామ్. హాల్ నుంచి పార్కింగ్ ప్లేస్లోకి ఎంట్రీ ఉంది. ఓనర్స్ ఉంటూనే చక్కటి రెంటల్ ఇన్కమ్కి స్కోప్ ఉన్నటువంటి హౌస్ అండి ఇది. ఇప్పుడు మనం టెర్రస్ చూసేద్దాం. గ్రానైట్ స్టెప్స్ ఇచ్చారు, అలాగే స్టీల్ రైలింగ్ కూడా ఉంది. హౌస్ ఎలివేషన్ డిజైన్ అయితే ఎక్సలెంట్గా మోడర్న్గా ఉంది. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ ఏరియా.
టెర్రస్ ఎంత స్పేషియస్‌గా ఉందో ఒకసారి చూసేయండి. మీరు చక్కగా ఫంక్షన్స్‌ని సెలబ్రేట్ చేసేసుకోవచ్చండి ఈ టెర్రస్‌లో. లేదంటే మీ అభిరుచికి తగినట్లుగా టెర్రస్ గార్డెన్ని కూడా మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. ఇక టెర్రస్ పై నుంచి సరౌండింగ్స్‌ని ఒకసారి చూసేయండి. ఎంత వెల్ డెవలప్డ్‌గా కనిపిస్తుందో. హౌస్‌కి ఆపోజిట్‌లో ఉన్న విల్లాస్ గేటెడ్ కమ్యూనిటీని కూడా మీరు చాలా క్లియర్‌గా చూడొచ్చండి ఈ టెర్రస్ పై నుంచి. ఈ చక్కటి హౌస్‌ని కొనుక్కునే అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. డిస్క్రిప్షన్ బాక్స్‌లో డైరెక్ట్ ఓనర్ నెంబర్‌ని కాంటాక్ట్ చేయండి. Thank you for watching.